హైదరాబాద్లోని ఎల్బీనగర్లో కరపత్రాలు కలకలం సృష్టించాయి. స్పా ముసుగులో వ్యభిచారం దందా కొనసాగుతుందని పోలీసులు చర్యలు తీసుకోవాలని కరపత్రాల్లో పేర్కొన్నారు. పలుచోట్ల స్పా కేంద్రాలు ఏర్పాటు చేసుకుని దందా సాగిస్తున్నట్లు కరపత్రాలు ముద్రించి గుర్తు తెలియని వ్యక్తులు ఎల్బీనగర్ మెట్రో స్టేషన్, బీఎస్ఎన్ఎల్ కార్యాలయం ముందు, ఫ్లైఓవర్ బ్రిడ్జిల వద్ద, బస్టాప్ల వద్ద పడేశారు. ఎల్బీనగర్ జోన్ సేఫ్గా ఉంటుందని పలువురు వ్యాపారాలు చేయడానికి అడ్డాగా ఎంచుకున్నారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరు మూడు నుంచి నాలుగు స్పా కేంద్రాలు ఏర్పాటు చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. సెలూన్ అండ్ స్పా అని బోర్డులు ఏర్పాటు చేసుకుని స్పా కేంద్రంగా మసాజులు చేస్తున్నారని కరపత్రాల్లో ముద్రించారు. సెలూన్కు సంబంధించిన ఒక్క పరికరం కూడా ఉండవు, అలాంటప్పుడు సెలూన్ అని ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు. ఇతను నడిపే స్పాలలో నిజాయితీ ఉంటే బిల్డింగ్ బయట బోర్డులు ఎందుకు పెట్టడం లేదని నిలదీశారు. నిర్వాహకులకు ఇక్కడే కాకుండా ఈసీఐఎల్, హబ్సిగూడ, మలక్పేట, మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ, సికింద్రాబాద్లలో కూడా బ్రాంచ్లు, అలాగే ఎల్బీనగర్ జోన్లోనే నాలుగు దుకాణాలు ఉన్నట్లు కరపత్రాలలో ముద్రించారు. ఎల్బీనగర్ జోన్ ఎల్బీనగర్ జోన్లో స్పా సెంటర్ పంచాయతీలను కాస్త పట్టించుకోండి ప్లీజ్ అని కరపత్రాలలో పేర్కొన్నారు. హైదరాబాద్లోని ఎల్బీనగర్లో కరపత్రాలు కలకలం సృష్టించాయి. స్పా ముసుగులో వ్యభిచారం దందా కొనసాగుతుందని పోలీసులు చర్యలు తీసుకోవాలని కరపత్రాల్లో పేర్కొన్నారు. పలుచోట్ల స్పా కేంద్రాలు ఏర్పాటు చేసుకుని దందా సాగిస్తున్నట్లు కరపత్రాలు ముద్రించి గుర్తు తెలియని వ్యక్తులు ఎల్బీనగర్ మెట్రో స్టేషన్, బీఎస్ఎన్ఎల్ కార్యాలయం ముందు, ఫ్లైఓవర్ బ్రిడ్జిల వద్ద, బస్టాప్ల వద్ద పడేశారు. ఎల్బీనగర్ జోన్ సేఫ్గా ఉంటుందని పలువురు వ్యాపారాలు చేయడానికి అడ్డాగా ఎంచుకున్నారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరు మూడు నుంచి నాలుగు స్పా కేంద్రాలు ఏర్పాటు చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. సెలూన్ అండ్ స్పా అని బోర్డులు ఏర్పాటు చేసుకుని స్పా కేంద్రంగా మసాజులు చేస్తున్నారని కరపత్రాలలో ముద్రించారు. సెలూన్కు సంబంధించిన ఒక్క పరికరం కూడా ఉండవు, అలాంటప్పుడు సెలూన్ అని ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు. ఇతను నడిపే స్పాలలో నిజాయితీ ఉంటే బిల్డింగ్ బయట బోర్డులు ఎందుకు పెట్టడం లేదని నిలదీశారు. నిర్వాహకులకు ఇక్కడే కాకుండా ఈసీఐఎల్, హబ్సిగూడ, మలక్పేట, మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ, సికింద్రాబాద్లో కూడా బ్రాంచ్లు, అలాగే ఎల్బీనగర్ జోన్లోనే నాలుగు దుకాణాలు ఉన్నట్లు కరపత్రాలలో ముద్రించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి, ఎల్బీ నగర్లోనైతే కొన్ని కర కరపత్రాలు అయితే స్పా స్పా సెంటర్లలో ఆ వ్యభిచారం జరుగుతుందంటూ కూడా ముద్రించినట్టుగా మనకు అవి ప్రచురించినట్టుగానైతే తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఈ కరపత్రాల్లో వచ్చేసి ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్ పైన, మీడియా పైన ఆరోపణలు చేస్తున్నారండి.
ఇది ఎవరైతే వీళ్ళు ఓనర్స్ ఉన్నారో ప్రధానంగా ఐదుగురు పేర్లను పేర్కొనడం జరిగింది. వంశీరెడ్డి, అతని సోదరుడు అయినటువంటి మురళీరెడ్డి, అంతేకాకుండా వారి బ్రాహ్మణులు మహేష్, యశ్వంత్ పేరు, ఇంకా వారి పార్ట్నర్ పవన్. ఈ ఐదుగురు స్పా ఓనర్స్ ఎవరైతే స్పాలో పనిచేస్తున్నారో అమ్మాయిలు కావచ్చు, వర్కర్స్ కావచ్చు, వారికి ఒక విధమైన భరోసా ఇస్తున్నారు. ఏమనంటే మన పైన ఎటువంటి రైట్స్ జరగవు, మన పైన ఎటువంటి న్యూస్ రాదు, మనం పోలీస్ కింది పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మనం మేనేజ్ చేస్తున్నాము. అంతేకాకుండా మీడియా వాళ్ళని, ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళని, లైవ్ వాళ్ళని అందరినీ కూడా మనం మేనేజ్ చేస్తున్నాము. మన పైన ఎటువంటి రైట్స్ జరిగినా కేవలం నామమాత్రం rights, just time pass rights మాత్రమే, మళ్ళీ ఏమంటే మనల్ని వదిలేస్తారు అని ఒక వాళ్ళకు భరోసా ఇచ్చేసి ఈ స్పా సెంటర్స్ని యథేచ్ఛగా నడుపుతున్నారు. వీరికి ఒక డిపార్ట్మెంట్ పైన కానీ మీడియా పైన కానీ ఎటువంటి భయం అనేది లేదు.
అయితే మధు, ఇప్పుడు ఏదైతే కరపత్రాలు ముద్రించినట్టుగా నిజంగానే అక్కడ స్పా సెంటర్లో ముసుగులో వ్యభిచారం జరుగుతుందా? ఎంత జరుగుతున్నా మరి పోలీసులు ఎందుకు ఏం మెదపకుండా ఉన్నారు?
వీళ్ళు ప్రధానంగా ఇందులో తెలిపిన విషయం ఏంటంటే, ఈ పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళకి మామూలు సరిపోక జస్ట్ టైం పాస్ రైట్స్ మాత్రమే చేస్తున్నారు. మళ్ళా మనకు వీళ్ళకి సంబంధించిన వాళ్ళ కాల్ లిస్ట్ లో మీడియా వాళ్ళే కానీ పోలీస్ వాళ్ళే కానీ నెంబర్లు ఉన్నాయి. వీళ్ళందరూ మనం మేనేజ్ చేస్తున్నాం కాబట్టి మన పైన ఎటువంటి న్యూస్ రాదు, మన పైన ఎటువంటి రైట్స్ జరగవు అని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
అయితే మరి ఈ వ్యభిచార దందాలో పాల్గొంటూ ఉంటున్నటువంటి ఆ యువత యువతుల గురించి ఏమైనా సమాచారం ఉందా? ఈ విషయం ఎలా బయటికి పొక్కింది అసలు?
వీళ్ళు మన ప్రధాన ఎల్బీనగర్ చౌరస్తాలో, ఎల్బీనగర్ రింగ్ రోడ్ లో కరపత్రాలు ముద్రించి డైరెక్ట్ సిపి గారిని ఉద్దేశించే వీరిపైన చర్యలు తీసుకోరని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఈ పాంప్లెట్స్ పడేశారండి.
Okay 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 thank you Madhu.
Okay sir.